మా వారు చూడండి ఆఫీస్ నుంచి ఎంత ఫాస్ట్గా వచ్చేస్తున్నారో. ఏంటా అని చూసేసరికి నేను కూడా లోపలికి వెళ్ళి చూడండి ఏం చేస్తున్నారో చూద్దాం పదండి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం కదా టీవీలో పదకొండు ఇరవైకి, అందుకని గబగబా ముందు టీవీ అయితే ఆన్ చేసేసి కూర్చొని అయితే చూస్తూ ఉన్నారనమాట.
వెంటనే అందరూ దయచేసి ఒక్కసారి లేచి నిలబడండి. నా పోలీస్ సిబ్బంది అంతా కూడా.
చాలా హ్యాపీ మూమెంట్స్ ఇవి, మీతో షేర్ చేసుకుందాం కదా అని షార్ట్ అయితే మీకు పెట్టాను అనమాట. మా వారికి చంద్రబాబు నాయుడు గారు అంటే చాలా ఇష్టం అనమాట అండి. అందుకని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు ఎవరికైతే ఇష్టమో వాళ్ళకి ఈ వీడియో అయితే అంకితం అనమాట.
నారా చంద్రబాబు నాయుడు అనే నేను
చూస్తూ ఉండండి ఎంత హ్యాపీగా చూస్తున్నారో మా వారు. ఇలాగా ఆంధ్ర రాష్ట్రంలో ఎంతోమంది టీవీలకు అతుక్కుపోయి హ్యాపీనెస్తో చూస్తూ ఉండుంటారు.
శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని.
వాళ్ళందరికీ కూడా ఈ వ్లాగ్ అనేది అంకితం. Thank you thank you.